ఫ్రెండ్స్, సైట్ సీయింగ్ అంతా అయిపోయింది కదా, ఇంకా ఇప్పుడు 6 అయింది. మేము ఇంకా స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము. అదిగోండి గుడి చూసారా, అదిగోండి గుడి. ఇంకా వెళ్తున్నాము. చక్కగా అందరూ కూడా దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు.
7 గంటలకి ప్రారంభమవుతుంది. కావున అంతవరకు వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయవలసిందిగా కోరుచున్నాం. చెప్పులు, మొబైల్స్ బయట విడిచిపెట్టేసి దర్శనానికి రావాల్సిందిగా కోరుచున్నాం. చెప్పులు, మొబైల్ బయట విడిచిపెట్టేసి దర్శనానికి రావాల్సిందిగా కోరుచున్నాం. ఉచిత దర్శనం 7 గంటలకి ప్రారంభమవుతుంది. కావున అంతవరకు
ఫ్రెండ్స్, స్వామివారి ఆలయం ముందు ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇదివరకు అసలు ఈ ముందు కూడా ఏమీ ఉండే కాదు ఫ్రెండ్స్. మీకు అంటే రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి ఐడియా ఉంటుంది, మేము ఎప్పుడో వచ్చాం కదా. ఇది బాగా ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవటమేను, కానీ ఇదంతా గేట్ వేసేసారు. అటు లోపల నుంచి నడుచుకుంటా వెళ్ళాలి. ఇది ఎంట్రన్స్, స్వామివారి ఎంట్రన్స్ అనమాట. బాగుంది. ఇక్కడ అందరూ దీపారాధన చేస్తున్నారు. ఇంకా రేపు మంగళవారం నుంచి అదే ఇంకా కార్తీక మాసం అయితే ఇంక ఇదంతా చేస్తారట్టుంది, ఎండిపోయిద్ది ఇదంతా. ఇంకా ముగ్గులు, జ్యోతులు, ఇదిగోండి ఒత్తులు కూడా వెలిగిచ్చేస్తున్నారు. ఇదిగోండి ముగ్గేసి పిండి ఒత్తి అలా ఇప్పుడే ఇంత కలకల్లాడిపోతుంటే స్వామివారి ఆలయం దగ్గర ఇంకా రేపు కార్తీక మాసంలో ఇంకెంత కన్నుల పండుగగా ఉంటుందో చూడండి. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేము దర్శనానికి వెళ్ళబోతున్నాము. ఫోన్స్ డిపాజిట్ చేసేసి వెళ్ళాలి. డిపాజిట్ ఆ చివరంట, ఆ చివర చేసి ఇంక అటు నుంచి క్యూ అంట, ఇంకా డిపాజిట్ చేసి వెళ్తాం. ఫ్రెండ్స్, స్వామివారి దర్శనం అయిపోయింది. చక్కగా భరతనాట్యం అదంతా చక్కగా చూశారు కదా. ఇంక మేము ఇక్కడ మామిడికాయ ముక్కలు అవి తిన్నాము, వీడియో తీయటం మర్చిపో. ఇదిగో మజ్జిగంట కూడా చూడండి, కొత్తిమీర అవన్నీ వేసి మామిడికాయ ముక్కలు చిత్తూరు కాయలు ఇటు సైడ్ బాగా దొరుకుతాయి అట్టుంది ఇవి. రేగి పండ్లు ఇంత పలచగా మనకు అస్సలు రావు ఫ్రెండ్స్. ఒక్క కాయని వీళ్ళు దాదాపు ఒక 20 ముక్కలు అట్లా కట్ చేస్తారేమో, మనకి కుదరదు. ఇంత పలచగా అసలు రాను కూడా రావు.
మామిడికాయలు నేను అనగా
కొనుక్కొని తిన్నాం ఫ్రెండ్స్, కాకపోతే వీడియో తీయలేదు. అప్పటికి ఇంకా ఫోను చేతికి రాలేదు. అదేంటది?
రేగడలు.
ఆహా,
ఆహా, మనం ఇప్పుడు తినేవాళ్ళమే రేగివడలు, ఇంత వస్తాయి కానీ వాక్కాయలు.
అది మందంగా ఉంది, ఇదేం పలచగా ఉంది. వాక్కాయలు
వాక్కాయలు
వద్దు, నైట్ పూట దగ్గు వస్తుంది.
ఏం చూపిస్తున్నా వాళ్ళకు?
ఇవన్నీ చూపిస్తున్నాను, మీ అందరినీ చూపిస్తున్నాను.
ఎవరు వాళ్ళు చూపి?
కాదు, ఉత్తరే వీడియో తీస్తున్నాను. ఈ గుడి అదంతా తీశాను, మేము పెడతాం అనమాట ఛానల్లో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు టైము కరెక్ట్గా 8 అయింది. షాపింగ్కి వెళ్ళిపోయి ఇంకా టిఫిన్కి వెళ్ళిపోయి ఇంకా రూమ్కి వెళ్ళిపోయి ఆల్ట్ అయిపోతాము. రేపు మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మార్నింగ్ 10కి అలా వస్తే ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోతుందంట ఫ్రెండ్స్. ఇంక మార్నింగ్ 10కి అట్లాగా ఇంక మళ్ళీ గుడికి వచ్చి దర్శనం చేసుకుంటాము. ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ అయిపోయినాక ఇంకా లగేజ్ తీసుకొని రిటర్న్ అవుతాము. ఇవన్నీ గో ఉత్పత్తులు అంట ఫ్రెండ్స్, గో ఆధారిత ఉత్పత్తులు. ఇవన్నీ కడ్డీలు, స్టిక్స్, అవన్నీ అన్నీ స్టిక్స్, కడ్డీలు కూడా బాటిల్స్లో ఉన్నాయి, బాగున్నాయి.
ఫ్రెండ్స్ ఇంకా మేము దర్శనం చేసుకొని వచ్చాము. ఇక్కడ వీళ్ళు హైదరాబాద్ వాళ్ళంట ఫ్రెండ్స్. భరతనాట్యం చాలా బాగా వేశారు. హైదరాబాదు నుంచి ఎక్కడ ఉప్పల్ అంట, ఉప్పల్ నుంచి వచ్చారు. నేను ఇంకా వీడియో తీస్తూ అక్కడ వాళ్ళ పేరెంట్స్ కూడా వీడియోస్ తీస్తుంటే నేను అడిగాను, ఎక్కడి నుంచి వచ్చారండి మీ అందరూ అని. ఇట్లా ఇట్లా అని చెప్పారు. బాగుంది. నేను లైట్గా సాంగ్ ఉంచాను ఫ్రెండ్స్, బాగుందని. కాకపోతే ఏంటంటే కాపీరైట్ వచ్చింది, అది నాకు చాలా లేట్ అయింది. అందుకనే 2 డేస్ బ్యాకే నేను ఈ వీడియో రిలీజ్ చేయాల్సింది. కాపీరైట్ వచ్చి మళ్ళీ పెట్టి మళ్ళీ కాపీరైట్ వచ్చి కొంచెం నేను ఈ 2 డేస్ కొంచెం ప్రాబ్లం ఫేస్ చేశాను. ఈ చిన్న బాబు చూసారా, అవి కరెక్ట్ ఫోన్ అంత ఉన్నాడో లేదో ఆడు కూడా వీడియో తీస్తున్నాడు. అసలు అందరూ కూడా ఆ బాబుని వీడియో తీస్తున్నారు. చాలా క్యూట్గా ఉంది. పిల్లలు మాత్రం చాలా బాగా వేశారు. అసలు ఆ వేషధారణ కానీ, ఆ ముళ్ళు కానీ, అదంతా ఆ వెయిట్ అంతా మోయటం కానీ, ఆ కిరీటాలు కానీ చాలా బాగా వేశారు. పార్వతీ పరమేశ్వరుడు, మళ్ళీ గంగాదేవి. ఆ గంగాదేవి ఎంట్రన్స్ కూడా చాలా స్పీడ్గా రావడము అసలు చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. రేపు షాపింగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. అసలు అక్కడ శ్రీశైలంలో షాప్స్లో ఏమేమి ఉంటాయి, రేట్లు ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చక్కగా చూడొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, నైబర్స్ అందరికీ కూడా షేర్ చేస్తాను అనుకుంటున్నాను. Bye friends.